హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ అయితే మిల్మేకర్ కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ మిల్మేకర్ వచ్చేసి ఫస్ట్ మనకు హెల్దీ అనమాట, చాలా హెల్దీ. మీరు యూట్యూబ్లో చెక్ చేసినా కూడా చాలామంది మిల్మేకర్ గురించి చెప్తూ ఉంటారు, డాక్టర్స్ ఎక్కువ తినమని చెప్తూ ఉంటారు. సో నాకైతే చాలా మంచిగా అనిపిస్తాయి మిల్మేకర్ కర్రీ. సో ముందుగా అయితే మనం మిల్ మేకర్ని వాటర్లో పెట్టేసుకుని నానబెట్టేసుకోవాలి. దాని తర్వాత ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసేసుకొని ఇట్లా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇందులో కొంచెం శనగపప్పు కూడా వేసుకున్నానండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. సో ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని దానిపైన కొంచెం కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకొని టమాటోస్ మంచిగా మెత్తబడనివ్వాలండి. సో కొద్దిసేపు అలా కలిపి మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. నేను వంట చేస్తుంటే మా ఆయన మా పాప చూడండి ఏమో చేస్తున్నారు. మా పాప చూడండి వాళ్ళ డాడీ అమ్మలు తాగిపిస్తే తాగుతుంది. చిన్న ఎలుక పిల్ల లెక్క సంకలో కూర్చొని తాగుతుంది అన్నట్టు. సో అంతవరకు అయితే మన టమాటోస్ అయితే మగ్గి ఉంటాయి చూడండి. సో టమాటోస్ మంచిగా మగ్గిన తర్వాత మరొకసారి అడుగు మాడకుండా కలిపేసుకొని టమాటోస్ అయితే మంచిగా మెత్తబడిన తర్వాత మనం ముందుగా మిల్ మేకర్ అయితే నానబెట్టేసుకున్నాం కదా వాటర్లో. సో మిల్ మేకర్ని వాటర్ లేకుండా ఇలా తీసేసుకొని అన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని మనం అయితే ఇంకా కర్రీలో వేసేసుకోవాలి. కర్రీలో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం ఆ టమాటోస్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి మిల్ మేకర్ని. కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి వాటిని. దాని తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసుకోవాలండి దీంట్లో. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. దాంట్లోనే కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఆ వాటర్ని కొంచెం దగ్గర పడనివ్వాలి. సో ఈజీగా ఇలా మిల్మేకర్ కర్రీ ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందని. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, సింపుల్గా మిల్మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది చాలా హెల్దీ కూడా అనమాట. సో మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి. So thanks for watching. Subscribe my channel.